న్యూదిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట ఘటన నేపథ్యంలో కేంద్రం అప్రమత్తమైంది. మరోసారి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఢిల్లీ, ప్రయాగ్రాజ్ సహా పలు రైల్వే స్టేషన్లలో భద్రతను కట్టుదిట్టం చేసింది. న్యూదిల్లీ రైల్వే స్టేషన్లో రద్దీ దృష్ట్యా ప్లాట్ఫామ్ టికెట్లను నిలిపివేసింది. దేశవ్యాప్తంగా అత్యధిక ట్రాఫిక్ ఉండే 60 రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల రద్దీని నియంత్రించేందుకు శాశ్వత హోల్డింగ్ ప్రాంతాలను నిర్మించాలని కేంద్రం నిర్ణయించినట్లు తెలుస్తోంది. రద్దీ నియంత్రణ, విపత్తు నిర్వహణ కోసం కృత్రిమ మేధను వినియోగించనున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి.
న్యూదిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట ఘటన నేపథ్యంలో కేంద్రం అప్రమత్తమైంది. ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటోంది. న్యూదిల్లీ రైల్వే స్టేషన్లో అధికారులు పెద్ద ఎత్తున రైల్వే పోలీసులను మోహరించారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా అదనపు బలగాలను రప్పించారు. రైల్వే స్టేషన్లోని వంతెనలపై సరైన కారణం లేకుండా ఎవరూ నిల్చోకూడదని ఆదేశాలు జారీ చేశారు. రద్దీ ఉన్నప్పుడు ప్రయాణికులు ఒక ప్లాట్ఫామ్ నుంచి మరో ప్లాట్ఫామ్కు వెళ్లేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కొందరు ఏ కారణం లేకుండా చాలాసేపు వంతెనలపై నిల్చుని ఉంటున్నారని రైల్వే అధికారులు తెలిపారు. న్యూఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్కు వెళ్లే రైళ్లపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. స్టేషన్లో సీసీటీవీ నిఘాను మెరుగుపరిచారు. తొక్కిసలాట తరహా ఘటనలు జరగకుండా ప్రయాగ్రాజ్ రైళ్లు వెళ్లే 13 నుంచి 16 ప్లాట్ఫామ్లలో రద్దీని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇందుకోసం ఢిల్లీ పోలీసులతో పాటు ఆర్పీఎఫ్, జీఆర్పీ పోలీసులను మోహరించారు. అత్యవసర ప్రతిస్పందన బృందాలను సైతం సిద్ధంగా ఉంచారు. శనివారం న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో భారీ రద్దీ నెలకొని తొక్కిసలాట జరగ్గా ఆదివారం కూడా వేలాది మంది ప్రయాణికులు రైళ్లల్లో ఎక్కేందుకు ఇబ్బంది పడ్డారని ఒక అధికారి తెలిపారు. మరోసారి తప్పిదాలు జరగకుండా బారికేడ్లను ఏర్పాటు చేసి పెట్రోలింగ్ను ముమ్మరం చేసినట్టు తెలిపారు. అటు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, వారణాసి, అయోధ్య, కాన్పూర్, లక్నవూ సహా రద్దీగా ఉన్న స్టేషన్లలో భద్రతను కట్టుదిట్టం చేశారు. భక్తులు అధికారులకు సహకరించాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ విజ్ఞప్తి చేశారు. న్యూఢిల్లీ తొక్కిసలాట ఘటన నేపథ్యంలో దేశవ్యాప్తంగా అత్యధిక ట్రాఫిక్ ఉండే 60 రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల రద్దీని నియంత్రించేందుకు శాశ్వత హోల్డింగ్ ప్రాంతాలను నిర్మించాలని కేంద్రం నిర్ణయించినట్లు సమాచారం. రద్దీ నియంత్రణ, విపత్తు నిర్వహణ కోసం కృత్రిమ మేధను వినియోగించనున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. దీనిపై అవగాహన కల్పించేందుకు స్థానిక అధికారులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారని పేర్కొన్నాయి. ఈ హోల్డింగ్ ఏరియాల వద్దకు ప్రయాణికులు వెళ్లేందుకు వీలుగా సెపరేటర్లు, గుర్తులు ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది.
న్యూదిల్లీ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి జరిగిన తొక్కిసలాటలో 18 మంది ప్రాణాలు కోల్పోయారు. కుంభమేళాకు వెళ్లే వారితో రైల్వే స్టేషన్లోని 14, 15వ ప్లాట్ఫామ్లు కిక్కిరిసిపోయాయి. 14వ నంబర్ ప్లాట్ఫాంపైకి ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ రావాల్సి ఉంది. అదే సమయంలో ప్రయాగ్రాజ్ స్పెషల్ రైలు 12వ నంబర్ ప్లాట్ఫాంపైకి వస్తోందని రైల్వే స్టేషన్లో ప్రకటన వెలువడిందని, దీంతో ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ అదే అనుకుని జనమంతా 12వ నంబర్ ప్లాట్ఫాంపైకి వెళ్లాలని ఒక్కసారిగా తోసుకుంటూ వెళ్లారు. అదే సమయంలో 14వ నంబర్ ప్లాట్ఫాంపైకి భారీగా వస్తున్న జనం జారి వారిపై పడటంతో తొక్కిసలాట జరిగిందని రైల్వే బోర్డు సమాచార విభాగం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దిలీప్ కుమార్ తెలిపారు. ఈ ఘటనపై రైల్వే శాఖ ఉన్నత స్థాయి దర్యాప్తు చేపట్టింది.